Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారని కోరుకుంటున్నాను. చాలా వెయిట్ చేస్తున్నారు కదా వీడియో కోసం. ఏమీ లేదండి, ఇక్కడ కొన్ని సందర్భాలలో నెట్ ప్రాబ్లంగా ఉంటుంది. అందుకోసం నేను వీడియోస్ అయితే చేద్దామని అనుకున్న ప్రతిసారి పోస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది అన్నమాట. ఓకే, టుడే రొటీన్లోకి వెళ్ళిపోదాము. రొటీన్ వీడియోస్ అడుగుతున్నారు అండ్ ఇంక్లూడింగ్ డైట్ టాపిక్ కూడా ఉంది. సో ఉదయాన్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో పూజ కంప్లీట్ అయ్యేసరికి పిల్లలు లెగుస్తారు. వాళ్ళు బ్రష్ అది చేసుకున్న తర్వాత హాట్ వాటర్ అనేది రెడీ చేసేసాను. యాక్చువల్గా నేను మీకు చెప్పడానికి చూపించడానికి వన్ గ్లాస్ చూపిస్తున్నాను, కానీ నేను వన్ లీటర్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. వన్ లీటర్ ఖచ్చితంగా ఉదయం పూట తీసుకోండి, గోరువెచ్చ చేసి చాలా చాలా మంచిది అన్నమాట. మంచి రిజల్ట్ ఉంటుంది డైట్లోని. అండ్ ఇక్కడ పాలైతే కాచేసాను ఉదయాన్నే. అండ్ పిల్లలకి కూడా మంచిగా వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసే గ్యాప్లోని స్నాక్స్ బాక్స్ కూడా రెడీ చేసేసాను. ఫ్రూట్స్, చిక్కీ అండ్ ఆ డేట్స్, బాదం అన్నీ కూడా ప్యాక్ చేసేసాను అనమాట, బాక్సెస్లో పెట్టేశాను. అండ్ ఈరోజు వాళ్ళకి ఇడ్లీ పిండిలోనే రాగి పిండి అనేది మిక్స్ చేసి రొట్టె కింద వేసేసాను. సో నేను ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ తీసుకోవట్లేదని చెప్పాను కాబట్టి ఎంటీ స్టమక్ తోటే ఉంటూనే గోరువెచ్చని వాటర్ వన్ లీటర్ తీసుకుంటాను.
హలో అండి. Good afternoon. So, ఇప్పుడు vlog అయితే నేను ఆఫ్టర్‌నూన్ స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ నుండి అనుకున్నాను కానీ కుదరలేదు. అండ్ ఈరోజు పెద్దగా వర్క్స్ ఏమున్నాయని అన్నది నేను మీతో ఆల్రెడీ షేర్ చేస్తాను కాబట్టి, ఇంకా మిగిలిన ఏమైనా టాపిక్స్ ఉంటే నేను అక్కడే మాట్లాడదాం అని అనుకుంటున్నాను. అండ్ ఈరోజైతే గ్రాసరీకి వెళ్ళాలని అనుకుంటున్నాను. గ్రాసరీ కొన్ని కావాలి. ఆహ్, ఫ్రూట్స్ ఆల్రెడీ మొన్న తీసేసుకున్నాను. కాటన్‌పాడు వెళ్ళొస్తూ వస్తూ వచ్చేటప్పుడు ఫ్రూట్స్ తీసేసుకున్నాను. అండ్ మిగిలిన అన్నీ కూడా ఇంకా వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అనుకోకుండా వీడియో స్టార్ట్ చేయాలని అనిపించింది. అండ్ ఇంకొక చిన్న పని ఉంది. బైక్ తీసుకున్నాం కదా, దానికి సంబంధించిన పేపర్స్ అవి కావాలి. అండ్ అందుకోసం కొన్ని సైన్స్ అవి ఉన్నాయన్నమాట, బయటకు వెళ్ళాలి. ఓకే, మిగిలిన అన్నీ కూడా ఇంకా తర్వాత వీడియోలో షేర్ చేస్తాను, చూస్తుండండి. ఓకేనా? Bye bye.
Time అయితే ట్వెల్వ్ అయిందన్నమాట. ఉదయం నేనైతే కర్రీస్ ప్రిపేర్ చేసేసాను. లెవెన్ థర్టీకే కంప్లీట్ చేసేసి పిల్లలకి బాక్సెస్ అవి పంపించేసాను. మునక్కాడ విత్ కాంబినేషన్ ఈసారి నేను పన్నీర్ కూడా కలిపి బఠానీ కూడా వేసాను. అండ్ ఇది వచ్చేసి వంకాయ పచ్చడి చేశాను. రియల్లీ యమ్మీగా ఉంది టేస్ట్. సో ఒకసారి నేను ట్రై చేసిన తర్వాత నేను మీతో షేర్ చేసుకుందామని, చాలా అయిపోయింది మధ్య నేను చేయట్లేదని చెప్పేసి కొంచెం గ్యాప్ తీసుకున్నాను. అసలు టేస్ట్ సూపర్గా కుదిరితే నేను నెక్స్ట్ టైం మళ్ళీ షేర్ చేద్దామని చెప్పేసి ఇంక ఊరుకున్నాను. బట్ రియల్లీ చాలా చాలా బాగుంటుంది. పచ్చి ఉల్లిపాయలు అవి మిక్స్ చేస్తామట అందులో.
హలో అండి. సో ఇప్పుడే నా లంచ్ కంప్లీట్ అయ్యింది. సో ఇప్పటి వరకు వీడియో అయితే చూసారు కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ రీసెంట్గా శారీస్ తీసుకున్నాను కదా, శారీస్కి సంబంధించిన బ్లౌజెస్ అయితే ఒక టూ బ్లౌజెస్కి వర్క్స్ చేయిందాం అనుకుంటున్నాను. మిగిలిన ఫోర్ శారీస్ ఉన్నాయి. అండ్ ఆ శారీస్కి అయితే నేను వర్క్స్ ఏం చేయించకుండా ప్లెయిన్గానే కుట్టించుకుందాం, అది కూడా మంచిగా ఇలా మనకి ఎల్బో వరకు హ్యాండ్స్ అనేవి పెట్టించుకుని కుట్టించుకుందాం అని చెప్పి ప్లానింగ్లో ఉన్నాను. సో టైలర్ అన్నకి కాల్ చేస్తే బిజీగా ఉన్నాను అన్నారు, అందుకోసం చూస్తున్నాను. ఆయన కొంచెం ఫ్రీ అయిపోతే బ్లౌజెస్ అన్నీ కూడా స్టిచ్ చేయించేద్దాం అని అనుకుంటున్నాను. అండ్ నేను రాజమండ్రిలో తీసుకున్నాను కదా, శుభమస్తులోని, నేను మీతో చూపించినటువంటి శారీస్ ఇవన్నీ ఉన్నాయి కదా, వైజాగ్లో తీసుకున్నటువంటి శారీస్ అవన్నీ కూడా ఉండిపోయాయి. సో అవన్నీ కంప్లీట్ అయిపోయి రెడీ చేసేసుకుంటే మా కజిన్ది మ్యారేజ్ ఉందన్నమాట. And first of all marriage కంటే కూడా ముందు ఎంగేజ్మెంట్ ఉంది. మేబీ అందరం కలిపి ఎంగేజ్మెంట్లో మీట్ అవుతాం. సో ఇదండి. అండ్ మిగిలిన అన్నీ కూడా ఇంకా వీడియోస్లో షేర్ చేస్తున్నాను కదా టాపిక్స్ అన్నీ కూడా. అండ్ మీరందరూ ఎక్కువగా అడుగుతుంది ఏంటంటే మీరు ఎంత వెయిట్ ఉన్నారు ఏంటి అని అడుగుతున్నారు. ప్రజెంట్ నేను సెవెంటీ ఫోర్ కేజెస్ ఉన్నాను. సో అంటే అమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతి పండుగకి వెళ్ళినప్పుడు మా వారు కూడా ఈ సంవత్సరం ఉన్నారు కాబట్టి కొంచెం డైట్ అవన్నీ కూడా పక్కన పెట్టేసి మంచిగా ఎంజాయ్ చేసి బాగా తినేసాం. అండ్ వచ్చిన తర్వాత మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతాం కదా, అందుకోసం దానికి సంబంధించి కొంచెం డైట్ అనేది స్టార్ట్ చేసేసాను. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది స్టార్ట్ చేశాను మళ్ళీని. అంటే సంక్రాంతికి ముందు కూడా అదే స్టార్ట్ చేసి కొన్నాళ్ళు అలా కంటిన్యూగా చేశాను. అండ్ ఓవర్గా వెయిట్ తగ్గిపోవాలన్న ఆలోచన ఏం లేవు, ఎందుకంటే తగ్గుతుంటుంటే ఫేస్లో కొంచెం గ్లోనెస్, కొంచెం ఫేస్ డల్గా అవ్వడం ఇవన్నీ చూస్తున్నాను. అప్పుడు నాకు అనిపించింది సరే మనం ఎంత వెయిట్లో ఉన్నామో ఆ వెయిట్ని అలా మెయింటైన్ చేసుకుంటూ కంటిన్యూ చేద్దాం అని చెప్పి నేనున్నటువంటి హైట్లోని ఆ వెయిట్ ఏదైతే ఉందో అది ఎలా కవర్ అయిపోతుంది. అందుకోసం నేను నేను చెప్పేటువంటి వెయిట్ కూడా మీకు ఓ నిజమా అంటున్నారా అని అనిపించవచ్చు, బట్ ఆ హైట్ వలన వెయిట్ అనేది చాలామందికి తెలియదు అని చెప్పి నాకు కూడా ఈ ఎక్స్పీరియన్స్లో నేను ఉండడం వల్ల తెలుస్తుంది. సో నేను ఉన్నటువంటి ఇప్పుడు ఈ సెవెంటీ ఫోర్ కేజెస్ అనేది కొంతమంది అయితే కొంచెం షార్ట్గా అంటే ఒక five five height, five four ఆ ఆ హైట్లో ఉన్నారు అంటే ఖచ్చితంగా సెవెంటీ ఫోర్ కేజెస్ అనేది ఎంత వెయిట్ ఉన్నారు అనేది తెలిసేది. సో నా హైట్ అయితే ఫైవ్ సెవెన్, అందుకోసం నా హైట్లోకి కలిసిపోతుంది అన్నమాట నా వెయిట్ అనేది. అండ్ మీరు అందరూ అబ్జర్వ్ చేయొచ్చు, నేను ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు చాలామంది సబ్స్క్రైబర్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ వాళ్ళందరూ కొంచెం దగ్గరికి వచ్చినప్పుడు హైట్ కొంచెం సెపరేట్గా తెలిసిపోతుంది మీకు. సో ఈ మధ్యన కొంతమంది కమెంట్స్ పెడుతున్నారు మీ హైట్ ఎంత, మీరు అందరిలో కన్నా స్పెషల్గా హైట్గా కనిపిస్తున్నారని. బట్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్ళాము అంటే వాళ్ళతో ఈక్వల్గా ఉంటా, తెలియను. ఎందుకంటే మా అక్క వాళ్ళు, మా చెల్లి అండ్ మా కజిన్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళతో ఈక్వల్గా ఉన్నట్టుగా అనిపిస్తాను. నేను మీకు స్పెషల్గా అనిపించను, ఎందుకంటే అక్కడ అందరం కూడా ఫైవ్ సిక్స్ ఫైవ్ సెవెన్ ఆ హైట్లో ఉంటాం ఈక్వల్గా. అందుకోసం సెపరేట్గా స్పెషల్గా నేను మీకు అంత పెద్ద అనిపించను, తెలీదు కూడా. అంటే మనకి కొంచెం షార్ట్గా మన పక్కన ఎవరైనా ఉన్నారంటే మన హైట్ స్పెషల్గా తెలుస్తుంది. బట్ అలా కాకుండా కొంతమందితో పోలుస్తూ ఉంటుంటే ఐడియా మీకు తెలుస్తుంది నా హైట్కి నా వెయిట్లో. సో అలా కవర్ అయిపోవడం వలన నేను తెలియట్లేదు. బట్ నేను ఇంకా చిక్కాలనుకోండి, అంటే ఇంకా చెప్పాలంటే వెయిట్ అనేది వెయిట్ లాస్ అవ్వాలి. లెక్క ప్రకారం నా హైట్కి నా ఏజ్కి అయితే ఇంకొక ఎయిట్ టెన్ కేజెస్ అనేది లాస్ అయినా కూడా ప్రాబ్లం లేదు, మంచిదే. బట్ డైట్ అనేది చేయడం వలన ఫేస్లో ఉన్నటువంటి గ్లో అనేది పోతుంది ఖచ్చితంగానే. మరీ సన్నగా చిక్కిపోయినట్టు ఏదో ఏదో పేషెంట్ లాగా అయిపోతారు చెప్పాలంటే క్లియర్గాని. అందుకోసం ఇంకా డైట్ అనేది దీన్నే మెయింటైన్ చేసుకుంటూ ఇదే కంటిన్యూ చేద్దాం అన్నట్టుగా అలా నెమ్మదిగా వెళ్తున్నాను. డైట్కి సంబంధించి వీడియోస్ అయితే షేర్ చేసేయాలనుకుంటున్నాను. అన్ని అన్ని వీడియోస్ కంప్లీట్ అయిపోయాయి అనుకోండి. అందుకోసం నేను బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేసేస్తున్నాను. నైట్ డిన్నర్ తోటి ఎండ్ మాట. నైట్ డిన్నర్ అనేది ఎర్లీగా తినేస్తాను. So between six thirty to seven ఈ మధ్య టైంలో తినేసిన తర్వాత ఇంకా అక్కడ నుండి ఇంకా నేను మళ్ళీ ఏం తీసుకోను. కొన్నిసార్లు సెవెన్ అవుతుంది, సెవెన్ థర్టీ అవుతుంది. ఆ సందర్భాల్లో తీసుకుంటున్నప్పుడు మార్నింగ్ సంబంధించిన టైమింగ్ అనేది చేంజ్ అయిపోతుంది. అంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ తీసుకోను. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటే చాలా మందికి తెలుసు. కొంతమంది ఫోర్టీన్ అవర్స్ ఉంటారు, కొంతమంది సిక్స్టీన్ అవర్స్ ఉంటారు, కొంతమంది ఎయిటీన్ అవర్స్ ఉంటారు. సో నేనైతే ఎయిటీన్ అవర్స్ చేస్తున్నాను. కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఉండగలుగుతున్నాను, ఓకే చేయగలము అన్న ఆలోచన వచ్చినప్పుడు, ఆకలి వేయట్లేదు పర్లేదు అని అనుకున్నప్పుడు సో దాన్ని కొంచెం టైం అనేది కంటిన్యూ చేస్తాను. వన్ అవర్ అలా, హాఫ్ అన్ అవర్ అలా కొంచెం పెంచుకుంటూ ఉంటాను.
అండ్ ఇక్కడ నేను వాయిస్ ఎందుకు మ్యూట్ చేశానంటే ఆల్రెడీ ముందు వీడియోలో చూసారు, డైట్ టాపిక్కి సంబంధించి చాలా వీడియో చెప్పాను కదా. సో రిలేటెడ్గా అనుకోకుండా నేను అన్నాను అదే రోజు వీడియోలో, ముందు ఈ వీడియో పోస్ట్ అవుతుందా లేదా ఆ వీడియో పోస్ట్ అవుతుందా అని చెప్పేసి. సో అందుకోసం ముందు అదే పోస్ట్ అయింది కాబట్టి ఇంక ఇక్కడ చాలా టాపిక్స్ అనేవి కట్ చేసేసాను. అనుకోకుండా ఆ టాపికే ముందు చూస్ చేసుకున్నాను అనమాట. అంటే ఏం తీసుకుంటున్నాను ఏంటి అనే దానికి రిలేటెడ్గా మాట్లాడినటువంటిది. అండ్ ఆ డైట్ టాపిక్కి సంబంధించిన వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ ఎవరైనా ఆ వీడియో చూడలేదు, మిస్ అయ్యి ఉంటే కనుక ఒకసారి చెక్ చేసుకోండి.
సో ఇది అండ్ తర్వాత ఇంకా నైట్కి వచ్చేస్తే నైట్ ఏంటంటే పోహా తీసుకుంటా, లేదు అంటే ఈ ఓవర్ నైట్ ఓట్స్ ఉంటాయి కదా, ఓవర్ నైట్ ఓట్స్ అనేవి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినం కాబట్టి నేను మార్నింగే సోక్ చేసేసుకుంటాను. ఈ ఓవర్ నైట్ ఓట్స్ అనే ప్రిపరేషన్ ఏదైతే ఉంటుందో ఓట్స్లోనే కొంచెం మనం కాచి చల్లార్చిన పాలు అండ్ అలానే చియా సీడ్స్, సో ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ అవి మిక్స్ చేసేసుకుంటాను. సో మిక్స్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను మార్నింగే. యాక్చువల్గా ఇది నైట్ ప్రాసెస్ చేయాలి, బట్ నేను మార్నింగ్ చేసుకుంటున్నాను నైట్ డిన్నర్ కోసం. సో మార్నింగ్ అంతా కూడా ప్రిపేర్ చేసేసుకునే విధంగానే అప్పటికప్పుడు ఫ్రెష్గా ఏదైనా మనం ఫ్రూట్స్ని ఏదైనా మిక్స్ చేసుకోవచ్చు. మనం డేట్స్ని కానీ ఇవన్నీ కూడా మిక్స్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అండ్ తర్వాత కొన్ని సందర్భాలలో అయితే ఆమ్లెట్స్ తినేస్తాను. కొన్ని వెజిటేబుల్స్ తోటి మిక్స్ చేసి ఓట్స్ ఆమ్లెట్ లాగా ప్రిపేర్ చేసుకుని తింటాను. అన్ని రకాలని తినడం మంచిది. అన్ని రకాల పోషక విలువలు అనేవి కూడా అందుతాయి కాబట్టి ఒకటే సెపరేట్గా నైట్ అంటే ఇంకా మొత్తానికి కంప్లీట్గా కంటిన్యూ చేయాల్సిన పని లేదు. సో ఇది మటండి, ఇది జరుగుతుంది మధ్యన. ఫ్రూట్స్ అనేవి కూడా నైట్ ఎక్కువ తీసుకోకపోవడం మంచిది. చాలా తక్కువ, చాలా తక్కువ కాదు అసలు చాలా తీసుకోను. బట్ ఈ ఓవర్ నైట్ ఓట్స్ ఏదైతే చెప్పానో దాంట్లో ఒకటి రెండు ఫ్రూట్స్ మిక్స్ చేస్తాను. బట్ ఈవినింగ్ మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక ఫ్రూట్ ఉండాలి.
ఫ్రూట్ తీసుకుంటాను. స్నాక్స్ అంటే మనం జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే బెల్లానికి సంబంధించిన సిస్మి సీడ్స్, చిక్కీస్ ఇవన్నీ ఉంటాయి కదండి. నువ్వులు ఉండలు, నువ్వుల అచ్చు, లేదంటే వేరుశనగ గుళ్ళతోటి అచ్చులు ఇవన్నీ ఉంటాయి కదా. సో మరమరాలు, బెల్లం ఉండలు, కొబ్బరి ఉండలు ఇలాంటివన్నీ బెల్లానికి సంబంధించినవి ఏదైతే ఉంటాయో ఆ స్నాక్స్ తీసుకుంటాను. సో ఇది మటండి. సో ఆఫ్టర్నూన్ లంచ్ ఏం తీసుకుంటున్నాను, ఈవినింగ్ స్నాక్ ఏం తీసుకుంటున్నాను, నైట్ డిన్నర్ ఏం తీసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో చిన్నగా చెప్పాలని అనిపించింది. బట్ అవన్నీ కూడా నేను చేస్తున్నప్పుడు, నేను ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు నేను మీతో అవి కూడా షేర్ చేస్తాను. సో ఇది ఈ వే ఏదైతే ఉందో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది, ఇదేమీ ప్రాబ్లం అవ్వదు, హెల్త్ ఇష్యూస్ కూడా రావు, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా ఒక డైట్ చేస్తున్నప్పుడు సో ఆ డైట్ ఎంతవరకు పర్ఫెక్ట్ ఏంటి, ఆ డైట్ కంప్లీట్ అయిన వన్ ఆర్ టూ మంత్స్ తర్వాత మనం ఒకసారి హెల్త్ చెకప్స్ ఏదైనా చేయించుకోవడంలో తప్పేమీ లేదు, మంచిదే. ఇదండి. నేను ఇంత ఫాస్ట్గా ఎందుకు మాట్లాడుతున్నానంటే రీజన్ అయితే తీసుకున్నటువంటి టాపిక్ ఏదైతే ఉందో అది ల్యాగ్ అవ్వకూడదు. అండ్ ఒకసారి చెప్పింది మళ్ళీ రిపీట్ చేయకూడదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్ వీడియోలు అంత ఎక్కువ ఉండకూడదు. అందుకోసం నేను మళ్ళీ ఈ వీడియో నేను ఎడిటింగ్ చేస్తున్నప్పుడు ఎక్కడైనా తప్పు మాట్లాడితే రీటేక్ చేసుకుంటాం కదా ఆ టాపిక్ని మళ్ళీ మాట్లాడి అది, సో దానికి సంబంధించి మళ్ళీ నేను ట్రిమ్ చేయాలి, కట్ చేసుకుంటూ వెళ్ళాలి, ఈ వీడియోని మళ్ళీ షార్ట్ చేయాలి. అందుకోసం నేను చాలా ఫాస్ట్ మాట్లాడుతున్నాను. మీరు ఏంటి ఎంత ఫాస్ట్ మాట్లాడుతున్నారని అనుకుంటే ఏమనుకోకండి, రీజన్ అయితే అందుకే చెప్పేస్తున్నాను. సో ఓకే, మీరు వీడియో కంటిన్యూ చేసేయండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
ఓకేనండి, మీతో మాట్లాడడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అదే రోజు నాడు అనుకోకుండా ఆ వీడియో ఏదో షేర్ చేసినట్టున్నాను. అండ్ వాటికి సంబంధించి కామెంట్స్ అవి చూసుకుంటున్నాను అనమాట. అంటే ఒకరోజు వీడియో షూట్ చేయడానికి సరిపోతుంది, ఇంకొక రోజు నేను ఎడిటింగ్కి సంబంధించి అవుతుంది. సో పోస్ట్ చేసిన రోజునాడే నేను కామెంట్స్ అనేవి చూసుకుంటూ ఉంటాను. బట్ టైం కుదిరినప్పుడు రిప్లై ఇస్తూ ఉంటాను అనమాట. సో టైం పాస్ కాక ఇంకా నేను కొంచెం ఆ బాల్కనీలో కూర్చున్నాను. ఎండ కొంచెం తగ్గుతూ తగ్గుతూ ఉంది, ఎందుకంటే టైం ఇంచుమించుగా నాలుగు నాలుగున్నర అలా అవుతుంది అనమాట. ఇంకా పిల్లలు కూడా వచ్చే టైం అవుతుంది. సో అందుకోసం ఇంకా ఆ టైం ఎండ కూడా కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి బాల్కనీలో కూర్చున్నాను. ఇంకా సమ్మర్ వచ్చింది కాబట్టి ఇంకా అసలు అది కూడా కూర్చోలేము అనుకోండి. సో ఇది అండ్ డైట్కి సంబంధించి టాపిక్స్ అయితే చెప్తున్న ప్రతిసారి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. బట్ అదొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తే ఇంకా బాగా బెటర్గా అనిపిస్తుంది అనేది నా ఫీలింగ్. ప్రజెంట్ అయితే వీడియోస్ అన్నీ షూట్ చేస్తున్నాను అనమాట. Day one, day two, day three అని అన్నట్టుగా వన్ వీక్ వరకు ఏంటి ప్రిపేర్ చేసుకుంటున్నాం రెసిపీస్ అని అనేది ఈజీ వేలోనే వెళ్దాము. ఈజీ మెథడ్లోనే మీకు కష్టంగా అనిపించేలా కాకుండా అందరూ చాలా ఈజీగా మనం ఈ డైట్ని ఫాలో అవ్వచ్చు, చాలా బెటర్గా ఉంటుంది అన్న ఫీల్. రిజల్టే కదా మెయిన్ మనకు కావాల్సింది, రిజల్ట్ కోసమే ఈ డైట్ని అనేది చేస్తున్నాం కాబట్టి నాకేమనిపించింది, నా మెథడ్ ఏంటి, నేనేం ఫాలో అవుతున్నాను అన్నది మాత్రం నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఒక్కొక్కరు ఆ శరీర తత్వం ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్క ఆ రిసీవింగ్ అనేది ఒక్కో విధంగా ఉంటుంది. మన బాడీ లోపల ఉన్నటువంటి ఈ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి దాన్ని బట్టి మనం తీసుకున్న ఫుడ్ అనేది ఎంత వర్కౌట్ అవుతుంది ఏంటని అన్నది కూడా తెలుస్తూ ఉంటుంది. సో మనకి పడనివి ఏవైనా ఉంటే స్కిప్ చేస్తూ ఉంటాం అలా. అండ్ ఓకే అండ్ తర్వాత అయితే ఇక్కడ నేను చూస్తున్నారు కదా రేగు వడియాలు ఉంటాయి కదా, సో అవి తింటున్నాను. పుల్లగా, కారంగా, తీయగా, రకరకాల మంచి మంచి టేస్టీగా ఉంటుంది కదా. బట్ ఇంకా మార్కెట్లో ఎప్పుడైనా తెప్పించుకుంటూ ఉంటాను అనమాట. ఒక టైం పాస్ అవుతూ ఉంటుంది. డైట్లో తినకూడదు యాక్చువల్గా ఇది, బట్ నాకు చాలా చిన్న పీస్ అలా ఏదో టేస్ట్ చూద్దాం అని చెప్పేసి అలా టైం పాస్ చేశాను అనమాట, చాలా తక్కువ. సో నేను చేస్తున్నట్టు చేయకండి, అది ఒక అనుకోకుండా షూట్ చేసిన వీడియో. అండ్ చాలా పర్ఫెక్ట్గా చేసే డేస్ని నేను మీతో త్వరలో షేర్ చేసుకుంటాను. ఇంకొక ఇంచుమించు ఈ వీకెండ్ లోపే నేను మీతో షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. నెమ్మది నెమ్మదిగా అన్నీ కూడాని సోమవారం నుండి మళ్ళీ మనం ఆదివారం వరకు ఏమి డైట్ని ఫాలో అవ్వాలి ఏంటని అన్నది, నేను ఏం చేస్తున్నాను అన్నది నేను మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇది మటండి. అలానే ప్రజెంట్ ఎన్ని కేజెస్ ఉన్నారు ఏంటి అని చెప్పి లాస్ట్ వీడియోలో చాలా కామెంట్స్ వచ్చినాయి. యాక్చువల్గా నేను వీడియోలో కంప్లీట్గా చూపించాను. ఎందుకు కొన్ని కొన్నిసార్లు మిస్ అవుతున్నారు మన వాళ్ళు అని అనిపిస్తూ ఉంటుంది. కంప్లీట్గా అంతా మీరు ఫాలో అవుతూ ఉంటే one by one step by step అంతా కూడా క్లియర్గా నేను అన్నీ మెన్షన్ చేస్తున్నాను వీడియోలోని. అండ్ నేను చెప్పాను అక్కడ పైన మెన్షన్ చేశాను టూ మంత్స్ బ్యాక్ అంటే నేను పొంగల్ టైంలోనే సెవెంటీ ఎయిట్ కేజెస్కి వచ్చాను. పొంగల్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వెయిట్ గెయిన్ అయిపోయాను. అనుకోకుండా మనం ఎంత వద్దనుకున్నా నిద్రపోయే టైమింగ్స్ మారుతాయి అండ్ తర్వాత తినే ఫుడ్ మారుతుంది. అందుకోసం సెవెంటీ ఎయిట్కి వచ్చాను నాకే తెలియకుండానే. అండ్ తర్వాత నేను మళ్ళీ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసిన తర్వాత seventy seventy three seventy four అలా ఉండిపోయాను. సో ప్రస్తుతానికి సెవెంటీ ఫోర్ నేను వీడియోలో చెప్పాను కదా. అంటే ఫాస్ట్గా టూ మంత్స్లో రిజల్ట్ నాకు అదైతే చాలా ఎక్కువనే అనిపించింది. మనం చేసేటువంటి డైట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. సో ఇదండి ఒక డైట్ టాపిక్, ఎంత చెప్పినా తరగంది అది నిజంగా. అండ్ షాపింగ్ అయితే వచ్చేసాను. నేను గ్రాసరీ తీసుకోవాలని చెప్పాను కదా. పిల్లలకైతే పాలు అవి కాచేసి చక్కగా వాళ్ళకి ఫ్రెష్ అప్ చేసేసి పాలు కాచి ఇచ్చేసాను. రోజు మొత్తంలో ఒకసారి పాలు తీసుకుంటాం ఇంట్లో అందరం కూడా, పిల్లలేంటి నేనేంటి అందరం కూడాని. ఉదయం పూట అయితే పాలు కాచి తోడు పెట్టేస్తాను పాలు కొన్ని. అండ్ మిగిలినవి ఇంకేమైనా ఉంటే కనుక ఇంకా ఇంటికి ఎవరైనా వస్తే టీ పెట్టడం, తర్వాత ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ మాత్రమే ఇస్తాను పాలు అయితే. సో నేనైతే ఇంకా వచ్చేటువంటి వీడియోస్లో చూస్తారు కదా, ఆ వన్ కప్ పాలు కూడా ఎలా తీసుకుంటున్నాను ఏంటని అనేది చూపిస్తా. అండ్ చూసారు కదా, నేను ఇదైతే రిలయన్స్ స్మార్ట్ పాయింట్లో ఉన్నాను. అస్సలు ఎవ్వరూ లేరు, అమ్మయ్య అనిపించింది నిజంగానే. ప్రశాంతంగా షాపింగ్ అంతా చేసేసుకున్నాను అనమాట. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అలా పడింది. అండ్ మా కజిన్ తీసుకొచ్చారు, కజిన్ తీసుకొచ్చి డ్రాప్ చేసి వెళ్ళిపోయారు అనమాట. అండ్ నేను మళ్ళీ ఆయన కాల్ చేసిన తర్వాత అప్పుడు నన్ను పిక్ చేసుకోవడానికి వస్తారు. సో యాక్చువల్గా ఏంటంటే ఈ బైక్కి సంబంధించినవి కూడా సైన్స్ అయిపోయాయి, పేపర్స్కి సంబంధించిన అవి చెప్పాను కదా. అండ్ నేను ఇంకా అక్కడ వీడియో ఏం తీయలేదు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రోజన్ ఐటమ్స్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది ఐటమ్స్. అండ్ ఫుల్ స్టాక్ ఉందన్నమాట షాప్లోనే. అందుకోసం చాలా మంచిగా వీడియో కూడా షూట్ చేయాలని అనిపించింది. అండ్ ఎవ్వరు కూడా లేరు, అక్కడక్కడ ఒక ముగ్గురు నలుగురు అన్నట్టుగా ఉన్నారు అంతే. అండ్ ఇదండి, చాలా ప్రశాంతంగా నా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంత పెద్ద షాపింగ్ మాల్లో మనం ప్రతిదీ కావాలని అనిపిస్తుంది, బట్ చాలా లిమిట్గా మనకి ఏది అవసరమైతే ఆ షాపింగ్ మాత్రమే చేయాలి. సో అంతకు మించి చేస్తే తెలుసు కదా, బడ్జెట్ పీక్స్లోకి వెళ్ళిపోతుంది. అంటే అనవసరమైన ఖర్చులు చేసే కంటే అవసరమైన ఖర్చులు అంతవరకు చేసుకుంటే సరిపోతుంది అని చెప్పి. అండ్ ఇక్కడ క్లాత్స్ కూడా ఉన్నాయి చూస్తున్నారు కదా. సో ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి ఇక్కడ ఇంకా. బట్ ఏంటంటే ర్యాక్స్లో ఆర్గనైజ్ చేసినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ప్లేసెస్ చేంజ్ అవుతూ ఉంటాయి, మిస్ అవుతూ ఉంటాయి. అందుకోసం నేను కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను ఎవ్రీ టైం. ఇలా జరుగుతూ ఉంటే కొంచెం షాపింగ్ అనేది లేట్ అవుతుంది కదా. సో ఇదండి నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను రిటర్న్ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. సో ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా రొటీన్ ఎలా ఉంటుంది ఏంటని అన్నది నైట్ వరకు చూపించాను. మార్నింగ్ టు ఆ నైట్ రొటీన్ మాట ఇది. సో ఇదండి. ఇంకేంటి కబుర్లు, చాలాసేపు నుంచి మాట్లాడేస్తున్నాను, మ్యూజిక్ యాడ్ చేసేస్తాను. గ్రాసరీకి వెళ్ళినప్పుడు కొన్ని ఫేస్ వాషెస్ తీసుకున్నాను. యాక్చువల్గా ఇవి ఏంటంటే సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, నా ఫేస్ కూడా కొంచెం ట్యాన్ అవుతుంది అండ్ లైట్గా పింపుల్స్ కూడా వస్తున్నాయి. అండ్ ఈ పతాంజలి సౌందర్య ఫేస్ వాష్ ఏదైతే ఉందో నాకు చాలా అంటే చాలా నచ్చింది. సో నేను ఇది ఎవరికి రికమెండ్ చేస్తానంటే ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా యూస్ చేయమని చెప్పేసి నేనైతే రికమెండ్ చేయాలని అనుకుంటున్నా. ఎందుకంటే ఇది యూస్ చేయడం వలన మనకున్నటువంటి ఈ ఆయిలీ స్కిన్ నుండి నార్మల్ స్కిన్లోకి వెళ్తుంది, న్యాచురల్గా బాగుంది. యాక్చువల్గా మనం ఏదైనా ఫేస్ వాషెస్ యూస్ చేసినప్పుడు స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది, బట్ ఇది అలా కాదు మాట. చాలా చాలా నచ్చింది నాకు ఇది. అండ్ దీని వెయిట్ అయితే సిక్స్టీ గ్రామ్స్ ఉంది అండ్ ప్రైస్ కూడా సెవెంటీ రూపీస్, చాలా రీజనబుల్గా ఉంది. నాకు బాగా నచ్చింది. బాగుంది కదా అని చెప్పి మరీ ఎక్కువగా ఏమి యూస్ చేసేయట్లేదు, కానీ డైలీ వన్స్ యూస్ చేస్తున్నాను. అండ్ అసలు విషయం చెప్పడం మర్చిపోయిన, ఇదేం కొలాబరేషన్ కాదండోయ్.
అండ్ వీటి తర్వాత అయితే నా ఎవ్రీ టైమ్ ఫేవరెట్ బ్రాండ్ వచ్చేసి హిమాలయ. చాలా చాలా బాగుంటుంది, చాలా ఇష్టం ఇది కూడాని. అండ్ ఇది వచ్చేసి అయితే ఎప్పుడు నేను రెగ్యులర్గా యూస్ చేసేటువంటి tan removal orange face wash. చాలా తక్కువ క్వాంటిటీస్లో ఉన్నాయి ఇవి. ఇంతకుముందు అయితే చాలా ఎక్కువ, అంటే మనకి కావాలనుకుంటే హండ్రెడ్ గ్రామ్స్లో తీసుకుంటే మనకి మరీ ఓవర్ అయిపోతుంది. బట్ నాకు ఇదైతే చాలా నచ్చింది. అండ్ ఇంకొకటి అయితే నీమ్ ఫేస్ వాష్ తీసుకున్నాను, ప్యూరిఫైయింగ్. సో ఇవి మాట అండి నేను ప్రస్తుతానికి సమ్మర్లో తీసుకోవాలనుకున్న ఫేస్ వాషెస్ అయితే.
ఓకేనండి, టుడే వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అలానే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టేటువంటి ఫ్యూచర్ వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ వరకు వస్తాయి. మంచిగా వీడియోస్ అన్నీ కూడా చూడొచ్చు. సో ఓకేనండి, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care, good night.